Hi guys, super star Krishna గారి 305వ సినిమా రెండు కుటుంబాల కథ విశేషాలు మీకోసం. ఇందులో సూపర్ స్టార్ కృష్ణ గారు డ్యూయల్ రోల్ పోషించారు. కథలోకి వెళ్తే పారిశ్రామికవేత్త అయిన కృష్ణ గీతను పెళ్లి చేసుకుంటాడు. గీత అన్న శ్రీనాథ్ వ్యాపార లావాదేవీల్లో కృష్ణను తొలగిస్తే కాని తమ రంగురాళ్ల వ్యాపారంలో ముందడుగు వేయలేమని కృష్ణ శత్రువులు రఘునాథ్ రెడ్డి, తనికెళ్ల భరణి కృష్ణ కారులో బాంబు పెట్టి చంపి ఆ కారు చెట్టుకు గుద్దుకున్న ప్రమాదంలో కృష్ణ అతని స్నేహితుడు నారాయణరావు చనిపోయినట్లు నమ్మించడానికి ప్రయత్నిస్తారు. అయితే ఆ మనుషుల్లో ఒకడుగా ఉన్న శ్రీనాథ్ కండువ ఆ ఘటనా స్థలంలో దొరికింది కాబట్టి అతడే హత్య చేశాడని కోర్టు తేలుస్తుంది. ఆ విషయాన్ని గీత కూడా నమ్ముతుంది. దీనివల్ల రెండు కుటుంబాలు విడిపోతాయి. కృష్ణ చనిపోయిన నాటికే అతనికి ఒక కొడుకు, అతను మరో కృష్ణ పేరు కిషోర్. గీత గర్భవతి. భర్త మరణం తర్వాత రంజిత జన్మిస్తుంది. ఇద్దరూ పెరిగి పెద్దవారైన తర్వాత రంజిత శ్రీనాథ్ కొడుకు నరేష్ ని ప్రేమిస్తుంది. కానీ వీరి ప్రేమకు పెద్ద కొడుకు అయినటువంటి కిషోర్ గీతలు ఒప్పుకోరు. నరేష్ తండ్రి శ్రీనాథ్ హంతకుడు అనే కారణంతో అప్పుడు గీత వాళ్ళ అమ్మ నిర్మలమ్మ సహాయంతో వీరిద్దరూ పారిపోతారు. వీరిద్దరూ కృష్ణను చంపింది తనికెళ్ల భరణి పసిగట్టి చెప్పినా వీళ్ళు నమ్మరు. అప్పుడు విలన్లు నరేష్ రంజితలను కిడ్నాప్ చేసి కిషోర్ తో రంగురాళ్ల వ్యాపారాన్ని వదులుకున్నట్లు సంతకం చేయమని డిమాండ్ చేయగా కిషోర్ ఆ విలన్లని ఆట పట్టించి కిరణ్ రంజితలను కాపాడతాడు. ఆ తర్వాత నిజానిజాలు తెలుసుకోవడంతో సినిమా ముగుస్తుంది. ఈ సినిమాలో మొత్తంగా తారాగణం కృష్ణ, నరేష్, గీత, కస్తూరి, నారాయణరావు, రఘునాథ్ రెడ్డి, తనికెళ్ల భరణి, రంజిత మొదలగు వారు నటించారు. కథ బీసెట్టి లక్ష్మణరావు, సంభాషణలు పరుచూరి బ్రదర్స్, పాటలు వేటూరు, సంగీతం మాధవపెద్ది సురేష్, స్క్రీన్ ప్లే నిర్మాత దర్శకత్వం విజయ నిర్మల. ఈ సినిమాని విజయ నిర్మల డైరెక్ట్ చేసింది. శ్రీ విజయ కృష్ణ ఆర్ట్స్ నిర్మించిన ఈ సినిమా 1996 నవంబర్ 9న రిలీజ్ అయ్యి సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా పేరుతోనే మొదట 1970లో కృష్ణ గారి 50వ చిత్రంగా వచ్చిన రెండు కుటుంబాలు కథ కావడం విశేషం. దీనికి వి సాంబశివరావు డైరెక్టర్ కాగా 1970 అక్టోబర్ 30న విడుదలైంది. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.